అందరికీ నమస్కారం. ఈరోజు వేల కోట్ల జీవరాశులకు వెలుగుని ప్రసాదించే ఆ సూర్యదేవుని మహిమలు, జ్యోతిష్య రహస్యాలు, ఆధ్యాత్మిక అర్థం తెలుసుకుందాం. మనం ప్రతిరోజు సూర్యుని చూస్తాం, కానీ ఆయనలోని దివ్యతత్వాన్ని ఎప్పుడైనా గమనించామా? ఆయన ప్రకాశమే కాదు, ఆయనే జీవనశక్తి. వేదాల్లో సూర్యుడిని సాక్షాత్ పరమాత్మ స్వరూపం అని పిలుస్తారు. ఆయన చూపు పడకపోతే పువ్వు పూయదు, జీవి ఊపిరి పీల్చలేడు, మన ఆత్మ కూడా వెలుగును కోల్పోతుంది. సూర్యుడు కశ్యప మహర్షి మరియు అదితీదేవి కుమారుడు. అందుకే ఆయనను ఆదిత్యుడు అని పిలుస్తారు. సూర్యభగవంతుడు తన కాంతితో మాత్రమే కాకుండా తన తపస్సుతో కూడా మనలోని చీకట్లను తొలగిస్తాడు. ఆయన భార్య సంధ్యాదేవి. ఆయనకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. యమధర్మరాజు, యమునాదేవి మరియు మానవజాతి ప్రాణాధారుడు శనిదేవుడు. ఒకసారి సంధ్యాదేవి సూర్యుని తాపం తట్టుకోలేక తన నీడని ఛాయగా ఉంచి తపస్సు చేయడానికి వెళ్ళింది. ఆ ఛాయ నుండి శనిదేవుడు జన్మించారు. అందుకే శనిగ్రహం సూర్యుని కృపకే ఆధారపడుతుంది. ఇది జ్యోతిష్యంలో చాలా ముఖ్యమైన రహస్యం. సూర్యుడు జ్యోతిష్యరీత్యా జాతకంలో ఆత్మకారక గ్రహం. మన గౌరవం, శక్తి, తండ్రి, రాజ్యాధికారం, లీడర్షిప్ క్వాలిటీస్ అన్నీ ఆయన ఆధీనంలో ఉంటాయి. జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే మన మాటకు గౌరవం ఉంటుంది. పనిలో అథారిటీ, సక్సెస్, పాపులారిటీ వస్తాయి. కాన్ఫిడెన్స్, చరిష్మా న్యాచురల్గా ఉంటాయి. జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే లేజినెస్, నెగటివ్ థింకింగ్ ఉంటాయి. తండ్రితో మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు. హెల్త్ ప్రాబ్లమ్స్ వంటి eye strain, low B P, skin dullness వస్తాయి. ఆస్ట్రాలజీ ప్రకారము సూర్యుడు ఉచ్చరాశి మేషం, నీచరాశి తుల. సూర్యదశలో పవర్, రికగ్నిషన్, ప్రమోషన్స్, ఫేమ్ వస్తాయి.
సూర్యుడు మనకి కనిపించే ప్రత్యక్ష దేవుడు. ఆధ్యాత్మికంగా సూర్యుడిని ఈ విధంగా పూజించండి. సూర్యుని ఆరాధన ప్రత్యక్ష దేవ పూజ అంటే మన కళ్ళతోనే ఆయనను చూడగలం. ప్రతిరోజు ఉదయం స్నానం చేసి తూర్పు వైపు నిలబడి కళ్ళతో సూర్యుని చూడండి. గంగాజలం లేదా నీటిని తీసుకొని ఓం సూర్యాయ నమః అని పన్నెండు సార్లు జపిస్తూ అర్పించండి. తర్వాత గాయత్రి మంత్రం జపిస్తే శక్తి పెరుగుతుంది. ఓం భువర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇలా చేస్తే శరీరంలో ప్రాణశక్తి పెరుగుతుంది, చర్మం కాంతివంతంగా మెరుస్తుంది, మనసు స్థిరంగా ఉంటుంది మరియు మన కర్మ కూడా శుభ్రమవుతుంది. సూర్య నమస్కారం అంటే కేవలం యోగా కాదు, అది శరీరానికి, మనసుకి, ఆత్మకి మూడింటికి ఒకే సమతుల్య శక్తి. సూర్యుడి యొక్క వైద్యతత్వం. ఆయుర్వేదం ప్రకారం సూర్యుని కాంతి మన శరీరంలో విటమిన్ డి బ్యాలెన్స్ చేస్తుంది. కళ్ళు, చర్మం మరియు నాడీ వ్యవస్థకు ఆయన శక్తి అవసరం. సూర్యకాంతి ఎక్స్పోజర్ లేకపోతే డిప్రెషన్ కూడా వస్తుంది. అందుకే సూర్యోదయ సమయాన పది నిమిషాలు సన్లైట్ తీసుకోవడం డివైన్ థెరపీ. సూర్యుడు మనలోని ఆత్మజ్యోతికి ప్రతీక. ఆయన మనకు నేర్పేది, నీకు కాంతి ఉన్నంత వరకు ప్రపంచం నిన్ను గుర్తిస్తుంది. కానీ ఆ కాంతి బయట కాదు, మనలో ఉంటుంది. ప్రతిరోజు మన మనసులోని చీకటిని తొలగించి ప్రేమ, ధర్మం, సత్యం వెలుగును వెలిగించమని ఆయన సూచిస్తాడు. సూర్యభగవంతుడు మన జీవితానికి కేవలం వెలుగు మాత్రమే కాదు, మన ఆత్మలోని శక్తికి ప్రతిరూపం. ఆయన్ని ఆరాధించే ప్రతి మనిషి జీవితం స్వచ్ఛంగా, ప్రకాశవంతంగా మారుతుంది. ఈ వీడియోని మీరందరూ చూడడం వల్ల ఆధ్యాత్మిక అనుభూతి పొందారని భావిస్తున్నాను. మరిన్ని ఇలాంటి వీడియోల కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నమస్కారం.